తమిళనాడులో రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం డిఎంకే ఇప్పటి నుంచే పావులు కదిపింది. అన్నా డిఎంకేని మానసికంగా కృంగదీయడానికి ఇప్పటి నుంచే పావులు కదుపుతుంది. అలాగే ఇక విజయ్ స్థాపించినటువంటి టీఎంకేని కలుపుకొని పోవాలా, లేకపోతే టీఎంకే సపరేట్గా పోటీ చేస్తే అది గెలిచినటువంటి సీట్లు ఖచ్చితంగా డిఎంకేకి ఇస్తుంది. ఒకవేళ ఎక్కువ సీట్లు విజయ్ గెలిస్తే విజయ్ పరిపాలన చేస్తాడు. లేదనుకుంటే డిఎంకే ఎక్కువ సీట్లు వస్తే డిఎంకేలో తన ఎమ్మెల్యేని కలిపి పార్టీని సపోర్ట్ చేసి ఈ విధంగా డిఎంకే స్టాలిన్ అయితే సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది పెద్దగా కష్టం కాదు. ఇప్పుడు అన్నా డిఎంకే ఉంది కదా, అది రెండు భాగాలుగా ఉంది. ఒకటి పళనిస్వామి, రెండు పన్నీర్ సెల్వం. వీళ్ళిద్దరూ రెండు భాగాలుగా విడిపోయారు కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరిని మానసికంగా కృంగదీయాలి. ఎందుకంటే బీజేపీ వీళ్ళిద్దరినీ కలిపి ఒక కూటమిగా ఏర్పడడానికి చూస్తుంది. బీజేపీ చేసినటువంటి ప్రణాళికలు, ప్లాన్లు ఎవరికి అర్థం కావు. ఎందుకంటే ఇప్పటికే హర్యానా ఓడిపోవలసినటువంటి హర్యానా గెలిచింది, మధ్యప్రదేశ్ గెలిచింది, అలాగే మహారాష్ట్ర గెలిచింది, ఢిల్లీ గెలిచింది. ఇన్ని గెలిపించుకుంటూ పోతున్నటువంటి బీజేపీ నాయకత్వానికి ఇప్పుడు అందరూ భయపడిపోతున్నారు. అందుకే ఇండీ కూటమి కూడా విడిపోతుంది, బీటలు వారే. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అన్నా డిఎంకేలో ఉన్నటువంటి సీనియర్ నేత, ఆయన క్యాన్సర్ స్పెషలిస్ట్ కూడా ఎప్పటి నుంచో ఉన్నారు. అలాంటి ఆయన కూడా ఇప్పుడు డిఎంకేలో చేరిపోయారు. ఆయనే డాక్టర్ మైత్రేయన్. మైత్రేయన్ గారు మొదట్లో 1995లో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు బీజేపీలోకి వచ్చారు. బీజేపీలో 1995 నుంచి 97 వరకు ఉన్నారు. ఆ తర్వాత బయటకు వచ్చేసారు, పార్టీ నుంచి బయటకు వచ్చేసి 1999లో మళ్ళీ జయలలిత ఆధ్వర్యంలో అన్నా డిఎంకేలో చేరారు. అన్నా డిఎంకేలో చేరిన తర్వాత 3 సార్లు ఆయన పార్లమెంట్కి ప్రాతినిధ్యం వహించారు, లోక్సభకి, అంటే ఎంపీగా గెలుపొందారనమాట. ఆ తర్వాత జయలలిత గారు మృతి చెందారు. ఆ తర్వాత అన్నా డిఎంకే రెండుగా విడిపోయింది, పళనిస్వామి పన్నీర్ సెల్వం అన్న విధంగా తయారైంది. దాంతో పన్నీర్ సెల్వంకి కొంచెం దగ్గరగా ఉన్నటువంటి ఈయనేమొచ్చేసి పార్టీ సస్పెండ్ చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన అన్నా డిఎంకేలోకి వెళ్ళారు. కానీ ఆయన నిరంకుశ పాలన, పళనిస్వామి యొక్క విధానం నచ్చక ఇప్పుడు ఆయన డిఎంకేలో చేరారు. అంటే స్టాలిన్ ఆధ్వర్యంలో డిఎంకేలో చేరారు. ఇప్పుడు అన్నా డిఎంకి ఇది చాలా గట్టి దెబ్బ. ఎందుకంటే ఈయన సీనియర్ నేత, పైగా ఈయనకి చాలా వరకు ఓటు శాతం ఉంది. అలాగే డాక్టర్లు అందరంటే, అలాగే డాక్టర్స్కి కూడా ఈయనంటే చాలా గౌరవం. ఆ డాక్టర్ల సంఘంలో కూడా మంచి పలుకుబడి ఉంది. ఈయనకి మొన్న 2024లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈయనకి సీట్ ఇవ్వలేదు అన్నా డిఎంకే పళనిస్వామి. దానికి కూడా ఇప్పుడు డిఎంకేలో చేరడానికి ఇది కూడా ఒక పెద్ద కారణం. ఆయన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు, ఆయనకి గౌరవం కూడా ఇవ్వడం లేదు, సీనియర్ నేత అనే ఉద్దేశంతో కూడా ఇవ్వడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో సీనియర్స్ అందరూ కూడా ఇప్పుడు డిఎంకేలో చేరిపోతున్నారు. మొన్న ఇంతకుముందు అన్వర్ రాజా కూడా అన్నా డిఎంకే నుంచి డిఎంకేలోకి వచ్చేసాడు. ఈ విధంగా మొత్తానికైతే అక్కడ చాలా గట్టి పట్టున్నటువంటి నేతలందరినీ ఇటు డిఎంకే తన వైపు తీసుకొస్తుంది. తీసుకురావడం వల్ల రేపు బీజేపీ వీళ్ళతో పొత్తు పెట్టుకున్నా కూడా బలం ఉండకూడదనేది ఇప్పటి నుంచే డిఎంకే ప్లాన్ చేస్తుంది.